అన్నపూర్ణాదేవిగా విజయవాడ కనకదుర్గమ్మ దర్శనాన్ని చేసుకోండి. ఈరోజు వీడియోలో మన దేవి శరన్నవరాత్రుల్లో ఈరోజు మన శాంతి నిలయంలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనాన్ని ఇవ్వబోతున్నారు. మీ అందరూ కూడా అమ్మవారి యొక్క అలంకారాన్ని చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను కోరుకుంటున్నాను. ఆ జగన్మాత ఈరోజు అన్నపూర్ణాదేవిగా సాక్షాత్తు విశ్వనాథుడికే భిక్ష వేసిన తల్లిగా అమ్మ దర్శనాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం విశేషంగా అమ్మవారు నుంచున్న భంగిమలో అలంకరించడం జరిగింది. చక్కగా నుంచుని రెండు చేతులతో ఆ యొక్క ధాన్య పాత్రను పట్టుకుని నుంచుని, అలాగే విశ్వనాథుడు అక్కడ నుంచోగా అమ్మవారు ఆయనకు భిక్ష వేస్తున్నట్లుగా ఇక్కడ దర్శనాన్ని ఇస్తుంది. అమ్మవారు కాశీ క్షేత్రానికి అధిపతిగా అధినాయకిగా అక్కడ అమ్మవారు వేంచేసి ఉన్నారు కాబట్టి ఆ అమ్మవారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు గనక అన్నపూర్ణాదేవి యొక్క అలంకారంలో ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా అన్నపానాలకు ఎటువంటి లోటు లేకుండా ఆ తల్లి చూస్తుందని భావిస్తూ, అలాగే మనం కాశీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు అంటండి ఏ సందులోకి వెళ్ళినా ఏ స ఏ వీధిలోకి వెళ్ళినా కూడా అన్నం అనేది దొరుకుతుందంటండి. ఎందుకంటే అక్కడ సాక్షాత్తు అన్నపూర్ణాదేవి స్థిరమై నిలిచింది కాబట్టి ఆ క్షేత్రాన్ని కాపాడేదే అన్నపూర్ణాదేవి. ప్రతిరోజు కూడా విశ్వనాథుడు ఆ కాశీ క్షేత్రంలో అమ్మవారి దగ్గరికి వచ్చి భిక్ష వేయించుకుంటూ ఉంటారని పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి మహాతల్లి మనందరికీ కూడా అన్నపానాలు ఇచ్చే తల్లి ఆ అన్నపూర్ణాదేవి యొక్క అలంకారంలో మన విజయవాడ కనకదుర్గమ్మ దర్శనాన్ని ఇస్తుంది. దర్శనం చేసుకోండి, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయం అమ్మవారి యొక్క అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. అన్నపూర్ణే సదాపూర్ణే సదా శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అనే మంత్రాన్ని మనం పొందాలి. అక్కడ ధాన్యమే కాదండి అమ్మవారు మనకి వేసేది భిక్షగా, ఆ యొక్క ధాన్యంతో పాటు విద్యను, ఆ తర్వాత మంచి బుద్ధిని, అవన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇవ్వమని ఆ అన్నపూర్ణాదేవిని మనం కోరుకుంటున్నాం. అన్నపూర్ణాదేవికి ఈరోజు విశేషంగా దద్దోజనాన్ని సమర్పించటం జరిగింది. అలాగే ఇక్కడ మొదటిగా గణపతి పూజ, ముందు అలంకార దర్శనం అయింది. ఇక నుండి గణపతి పూజ, అమ్మవారి యొక్క అంగ పూజ, అలాగే అమ్మవారి యొక్క షోడశోపచార పూజ, అలాగే అమ్మవారి యొక్క నామాలతో కుంకుమార్చన, తర్వాత దుర్గానామాలతో కుంకుమార్చన, లలితా సహస్రనామాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ముందు రోజు అమ్మవారు నిన్న అంటే నిన్న గాయత్రీదేవిగా దర్శనమిచ్చారు కదండి అమ్మవారు. ఆ అలంకారాన్ని తీసేసి ఉదయం అమ్మవారి యొక్క సుప్రభాతం ప్రాతకాలంలో జరిగిన సేవలు ఏంటంటే కనుక ఉదయం ప్రాతకాలంలో అమ్మవారికి సుప్రభాతం, సుప్రభాతం అనంతరం కూడా లలితా సహస్రనామాలు వినిపించడం జరిగింది. లలితా సహస్రనామాలు చదువుతూ ఉండగా అమ్మవారి యొక్క అలంకరణ అనేది పూర్తవుతుంది. అలంకారం పూర్తయిన తర్వాత అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమాలు చేసి ఆ తర్వాత అమ్మవారి యొక్క ఆవాహన పూజ అంటే మనం దుర్గాదేవి కదండి, ఆ అమ్మవారిలోకి మనం ఈరోజు ఏంటంటే అన్నపూర్ణాదేవిని ఆవాహన చేసి అన్నపూర్ణాదేవి యొక్క అంగ పూజ చేసి అమ్మవారిని ఆవాహన చేయటం అనేది జరుగుతుంది. తర్వాత అమ్మవారికి ఇంట్లోకి రాగానే మనకి ఇప్పుడు ఎవరైనా గెస్ట్ వస్తే ఏం చేస్తామండి, ఫస్ట్ కాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తాం, తర్వాత తుడుచుకోవడానికి ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటాం కదండి. అలానే ఆ జగన్మాత మన ఇంటికి వచ్చింది కాబట్టి మనం కూడా అన్నీ ఇస్తూ అజ్య ఆచమ్యాలన్నీ కూడా ఇస్తూ తర్వాత వస్త్రాన్ని ఇచ్చి అన్నీ కూడా సమర్పించి రాజలాంఛనాలతో అమ్మవారికి సమర్పించి పూజ అంటే ఏం లేదండి, మన ఇంటికి వచ్చిన ఒక దేవతకు కానీ ఒక మనిషికి కానీ ఎలా అయితే మనం సపర్యలు చేస్తామో అదేవిధంగా సాక్షాత్తు జగన్మాత మన ఇంటికి వస్తే అదే విధంగా మనం చేస్తే అది పూజ అంటేనండి. అలాంటిది మనం చేయాల్సిన పూజ అంటే విశేషంగా అంటే అలా చేయటం జరిగింది. ఇక్కడ కుంకుమార్చన జరుగుతుంది చూసారా. కుంకుమార్చనని శ్రీచక్ర రేకు మీద ఆ యొక్క అమ్మవారి యొక్క పసుపు ముద్ద పెట్టి ఆ పైన నుండి కుంకుమ వేయటం జరుగుతుంది. వేసిన తర్వాత ధూపం చూపించాం. ధూపదీప నైవేద్యాలు అవన్నీ కూడా సమర్పించిన తర్వాత అమ్మవారికి మధ్యలో మధ్యలో అలసిపోకుండా అమ్మవారికి ఈ విధంగా నివేదనలు పెడుతూ అమ్మవారి యొక్క సేవలు చేయటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు మీ అందరూ కూడా వీక్షిస్తున్నారని వీక్షించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే రేపు ఉదయం అమ్మవారికి హారతులు వస్తాయి, తప్పకుండా చూడండి. అన్నపూర్ణాదేవి యొక్క హారతులు వస్తాయి. ఇవాళ ఉదయం అమ్మవారి యొక్క హారతులు వచ్చినాయి కదా, చూశారు కదండి. గాయత్రీదేవి యొక్క హారతులు ఎలా ఉన్నాయంటే కామెంట్ చేయండి. ఈ విధంగా అమ్మవారికి ఎర్రని పూలు అయితే బాగా వస్తున్నాయండి. అందుకని అమ్మవారికి ఎంతో ఇష్టం, కనకదుర్గమ్మ వారికి ఎంతో ఇష్టమైనవి ఎర్ర పూలు. అలానే అంతా కూడా అర్చనగా చేస్తున్నాము ఆ పుష్పాలతోనే. ఇక్కడ ధూపము, తర్వాత విజయవాడ కనకదుర్గమ్మకి ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా ధూపం వేస్తూ ఉంటారు విశేషంగా. అందుకని మనం కూడా రోజుకొక ధూప్ స్టిక్ అయితే పొద్దునే వెలిగించడం జరుగుతుంది. సాయంత్రం కూడా ధూపం వేస్తామండి. సాయంత్రం ధూపం వేసిన తర్వాత మంగళహారతులు ఉంటాయి, తొమ్మిది ఐదు హారతులు ఉంటాయి. ఆ ఐదు హారతులు కూడా ఇస్తూ ఉన్నాము విశేషంగా. ఇక్కడ అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క పూజ అనేది పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత ఇక్కడ మీకు కొంచెం చివరిలో కొంచెం పెద్ద వీడియో వస్తుంది చూడండి. ఆ వీడియోలో ఏముంటుందంటే కనుక మొత్తం కూడా అమ్మవారి యొక్క అలంకారం దగ్గరగా చూపిస్తాను. మొత్తం కూడా చూసి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాను. చూసారా, అంత ధూపం వచ్చి లైట్ లైట్గా కనపడుతూ దీపాలు ఈ విధంగా అయితే ఉంటుందండి. మొత్తం కూడా ఆ లైట్లు వెలుగుల్లోనే ఈ విధంగా అమ్మవారి దర్శనాన్ని ఇస్తారు చూడండి.
ఇందాకలకి ఇప్పుడు చూడండి, ఇందాకలంటే ధూపం వేయలేదు కదండి, అలా ఉంది. ధూపం వేసేసరికి మొత్తం కూడా పొగ అంతా కూడా కమ్మేసి మనకు అలా కనపడుతూ ఉంటుంది. అమ్మవారికి అలా అయితే ఇష్టమని. తర్వాత చూడండి, ఇప్పుడు చూడండి ధూపం అంతా వెళ్ళిపోయిన తర్వాత చూడండి ఎంత బాగున్నారు అమ్మవారు. చక్కగా అన్న పాత్రను పట్టుకుని ఈ విధంగా దర్శనాన్ని ఇస్తున్నారు. ఫస్ట్ అయితేనండి మామూలుగా దూదల్లే పెట్టాను, తర్వాత మళ్ళీ బియ్యం అల్లే పెడదాంలే అన్నట్లుగా ఐడియా వచ్చింది. అమ్మవారు ఈ రూపంలో దర్శనాన్ని ఇచ్చారు. ఈ విధంగా చేయించుకున్నారండి అమ్మవారు. నేను నేను చేయటం కాదు, అమ్మవారి యొక్క సంకల్పం చేతనే ఈ విధంగా అలంకారం పూర్తయిందని నేను భావిస్తూ ఉంటాను. కాబట్టి అమ్మవారే ఈ యొక్క అలంకారాన్ని చేయించుకుని చక్కగా ఇంతవరకు కూడా నుంచున్న భంగిమలో ఎప్పుడు తయారు చేయలేదండి, ఈసారే చేశాను. చాలా బాగా వచ్చింది. మీకు కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలంకారం మీకు ఈ అలంకారం నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇప్పుడు దాకా నా వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ కూడా అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం శక్తి, ఓం పరాశక్తి, ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. ఓం నమో వెంకటేశాయ.